ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు 31వ డివిజను శిరీష గారు, కార్పొరేటర్ శిరీష గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇంటింటికి గడప గడపకి కార్యక్రమంలో నేను అట్లాగే మాజీ
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లా ప్రస్తుత అభ్యర్థి విజయవాడ సెంట్రల్ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అట్లాగే మా ఎమ్మెల్సీ రుహుల్లా గారు, అందరూ కలిసి విష్ణు గారు, మల్లాది విష్ణు గారు, గౌతమ్ రెడ్డి గారు అందరూ కలిసి గడప గడప కార్యక్రమం ఇక్కడ 30 డివిజన్లో నిర్వహిస్తూ ఉన్నాం. చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఉంది ప్రజల నుంచి కూడా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, ఆయన చేసినటువంటి కార్యక్రమాల మీద, ముఖ్యంగా సంక్షేమం ఏదైతే ఆయన 2.5 లక్షల కోట్లు ఇప్పటికీ సంక్షేమం ఇచ్చారో ఈ 57 నెలల్లో, దాని మీద చాలా సంతృప్తిగా అలాగే సంతోషంగా ఉన్నారు ప్రజలంతా కూడా. మంచి స్పందన కనపడతా ఉంది. మీకు చూస్తే ఇవాళ ఈ ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం ఇంతవరకు కూడా ఎక్కడా జరగలేదు. ముఖ్యంగా ఒక మేనిఫెస్టో తీసుకుని దాన్ని ఒక పవిత్ర గ్రంథంలాగా ఏదైతే భగవద్గీత ఉందో, బైబిల్ ఉందో, అట్లా ఖురాన్ ఉందో, ఆ రకంగా ఒక రాజకీయ పార్టీకి ఒక మేనిఫెస్టో మనం ఇచ్చామంటే అది ఖచ్చితంగా మనం అమలుపరచాలని ఒక కమిట్మెంట్తో అమలుపరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఆల్మోస్ట్ నవరాత్రాల్లో అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ పూర్తి చేసినటువంటి పరిస్థితి. అట్లాగే నేను చంద్రబాబు నాయుడు గారిని కానీ, అట్లాగే కొన్ని పోలరైజ్డ్ మీడియాస్ని కానీ డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అని చెప్పి మాట మాటకి డెవలప్మెంట్ అనేది లేదని చెప్పి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, అంటే 2000 ఎకరాల కోటలో కూర్చున్నటువంటి ఒక పత్రికాధిపతికి కానీ, లేకపోతే తెలంగాణలో జూబ్లీహిల్స్లో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, ఆయన కొడుకు కానీ, లేకపోతే తెలంగాణ రాష్ట్రం నుంచి అప్పుడప్పుడు వచ్చే పవన్ కళ్యాణ్కి కానీ, నిజమైన అభివృద్ధి అంటే మానవ అభివృద్ధి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మధ్యతరగతి నుంచి దిగువ మధ్యతరగతి నుంచి పేద నిరుపేద వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ డెవలప్మెంట్ లేదనే వాళ్ళకి వాళ్ళకి నిజంగా కళ్ళు కనపట్టలేదని నేను అంటా. కళ్ళు గంతలు కట్టుకుని వాళ్ళు ఉన్నట్టు నేను భావిస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు 45 రోజులు అయింది వైసీపీ పార్టీలో చేరి, మన జగన్ గారి విధి విధానాలు నచ్చి, ఐడియాలజీ నచ్చి, ఆయన కమిట్మెంట్ నచ్చి, అట్లాగే టీడీపీతో ఇదే విభేదించి నేను ఇప్పటికీ ఎక్కడైనా కానీ జగ్గయ్యపేట, నందిగామ, లేకపోతే తిరువూరు, మైలవరం, అట్లాగే అర్బన్లో కూడా నేను వచ్చిన తర్వాత 100 ప్రారంభోత్సవ కార్యక్రమాలు నేను పాల్గొన్నా సచివాలయం.
telugustop.com app download చేసుకోండి.
TeluguStop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, TeluguStop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
2000 మందికి ఒక సచివాలయం పెట్టి ఇవాళ ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన వ్యక్తి ఉన్నారంటే ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మీకు నేను గ్రామాల్లో కానీ తిరుగుతా అంటే, లేకపోతే టౌన్లో తిరుగుతా అంటే, ఇవాళ వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఆర్బీకే వ్యవస్థ కానీ, అట్లాగే విలేజ్ హెల్త్ క్లినిక్ అవనండి, అర్బన్ హెల్త్ క్లినిక్ అవనండి, ఇవాళ అనేక భవనాలు కట్టారు. దాంట్లో 10,000 పైగా సచివాలయాలు భవనాలు నిర్మించారు, ఆర్బీకేలు నిర్మించారు, హెల్త్ క్లినిక్లు నిర్మించారు. దాదాపు 30,000 కోట్ల రూపాయలు 30,000 కోట్ల రూపాయలు ఇవాళ వీటి మీద క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో. అట్లాగే 8,500 కోట్లతో 17 మెడికల్ కాలేజీలు కడుతున్నారు. అట్లా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మీరు డేటా తీస్తే చంద్రబాబు నాయుడు గారి పాలన 14 నుంచి 19 వరకు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తే నిజంగా చెప్పాలంటే రెండు సంవత్సరాలు పాలనే జరగలేదు కోవిడ్ వల్ల ప్రపంచంలో ఎక్కడ కూడా. అయినప్పటికీ మీరు ఏ డేటా కంపేర్ చేసినా మీకు సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్ కానీ మీరు చూస్తే ఈ అట్లాగే డెవలప్మెంట్ కూడా ఈ 3 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంటు, ఆ 5 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంట్ చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువగా ఉంది డేటా మొత్తం కూడా. అది కప్పిపెట్టి కొన్ని మీడియాలు ప్రజలను మోసం చేస్తా, ప్రజలకు కళ్ళు కప్పుతా, అలా అభివృద్ధి జరగలేదు, రోడ్లు బాగాలేదు, అవి బాగాలేదు, ఈ బాగాలేదు అని ఎక్కడో చిన్న చిన్న ఎక్కడో ఉన్న ఫోటోలు తీసుకొచ్చి పబ్లిష్ చేసి ప్రజలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. ప్రజలు ఎవరో కూడా అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఇవాళ అర్బన్లో మేము 31వ డివిజన్లో తిరుగుతుంటే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. అట్లాగే మీకు ఏ కంపారిజన్ తీసుకున్నా, డెవలప్మెంట్ అవనండి, సంక్షేమం అవనండి, ఏ కంపారిజన్ తీసుకున్నా, ఇవాళ ఏ పారామీటర్ తీసుకున్నా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఏ పారామీటర్లో కూడా, ఇంక్లూడింగ్ డెవలప్మెంట్ పారామీటర్లో ఎక్కడ కూడా నక్కకి నాగలోకానికి అన్నంత తేడా ఉంది. అంటే డెవలప్మెంట్ అంటే 5 స్టార్ హోటల్ కడతాం, లేకపోతే 7 స్టార్ ఎయిర్పోర్ట్లు కడతాం, 10 స్టార్ రోడ్లు వేయటం కాదు. పేదవాడు ఆకలితో ఉంటే పేదవాడి కడుపు నిండా భోజనం ఉండాలి, పేదవాడు సుఖంగా ఉండాలి, పేదవాడు ఆరోగ్యంగా ఉండాలి, మధ్యతరగతి వాళ్ళు బాగుండాలి అనేది డెవలప్మెంటు. అట్లాగే మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి ఏది లేదని చెప్పి ప్రపంచంలో అందరూ కూడా చెప్తారు, ఏ ఎకానమిస్ట్ అయినా చెప్తారు. ఇవాళ పిల్లల చదువుల కోసం
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
స్కూల్స్ అప్గ్రేడ్ చేశారు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. దాంతో ఇవాళ ప్రపంచంతో పోటీ పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ పిల్లలు. అంతకుముందు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ వీక్ అయ్యి ఎంత మార్కులు ఎకనామిక్స్లో 100కు 100 మార్కులు వచ్చినా అటువంటి ఈ ఇంగ్లీష్ విద్య లేకపోవడం వల్ల ప్రపంచంతో పోటీ పడలేని పరిస్థితిలో ఉద్యోగాలు రాకపోవడం, ఉద్యోగాలు వచ్చినా తక్కువ జీతాలు రావడం, ఈ కార్యక్రమాలు ఉండేవి. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ప్రపంచంతో పోటీ పడతారు మన పిల్లలు. అట్లాగే హెల్త్లో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆరోగ్యంలో విలేజ్ క్లినిక్స్ కానీ అర్బన్ క్లినిక్స్ కానీ పెట్టి ఆరోగ్యం ఏ టెస్ట్ కావాలన్నా, ఏ మందులు కావాలన్నా రెఫరల్ హాస్పిటల్స్ అవని, లేకపోతే ఇక్కడ మెడికల్ కాలేజీలో అవని, నర్సింగ్ కాలేజీలో అవని అన్నీ తీసుకొచ్చి అలాగే 25 లక్షలు ఒక కుటుంబానికి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఆయన కోరిక. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ ఇంకెంతమందితో జతకట్టిన వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు, అతను 2014 నుంచి 19 వరకు ఇదే ప్రాంతంలో ఎమ్మెల్యే. తర్వాత ఆయన్ని ప్రజలు ఓడించారు. అంతకుముందు 28,000 మెజార్టీతో ఆయన గెలిస్తే తర్వాత బుద్ధి చెప్పారు ప్రజలందరూ కూడా. అటువంటి అతను ఒక పక్కా బ్లాక్మెయిలర్, ల్యాండ్ గ్రాబర్, స్వతంత్ర సమరయోధుల ల్యాండ్ కూడా గ్రాబ్ చేసినటువంటి హిస్టరీ, చరిత్ర బోండా ఉమామహేశ్వరరావుకు ఉంది. అట్లాగే ఒక రౌడీ గూండా. ఇవాళ మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వెస్ట్ నియోజకవర్గం చూస్తే అభివృద్ధి అంటే ఏంటో తెలుస్తుంది. ఇవాళ ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో మళ్ళీ ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి సెంట్రల్ నియోజకవర్గానికి ఒక ధీటైనటువంటి ఎమ్మెల్యేగా రేపు ప్రతి ఇంటిని, గడపని, అట్లాగే సందుని గొంతుని బాగు చేసే కార్యక్రమం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ అభ్యర్థిగా పెట్టారు. భారీ మెజార్టీతో ఆయన గెలవబోతున్నారు, ఎటువంటి సందేహం లేదు. ఈ బ్లాక్మెయిలర్ ఏదైతే ఉన్నాడో, ఈ ల్యాండ్ గ్రాబర్ ఏదైతే ఉన్నాడో, ఈ ఎక్స్ట్రాషనిస్టు, కిడ్నాపరు, ఏది పేర్లు పెట్టినా సరే ఈ బోండా ఉమామహేశ్వరరావు అనే వ్యక్తి ప్రజా జీవితానికి పనికిరాడు. అటువంటి వ్యక్తులను ప్రజలు ఎప్పుడు ఆదరించడం. మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదు. Thank you.
Sir, నిన్న పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో మీ వైసీపీ నాయకులు అందరికీ.